హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి పరిహారంతో వచ్చేసానండి. మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఎవరైనా మీ మాట విని మీ దారిలోకి రావాల్సిందే. ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎవరూ చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చెయ్యండి చాలు, మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. మీరు అనుకున్న వారు, మీరు కోరుకుంటున్నటువంటి వారు మీ సొంతం అవ్వక తప్పదు. ఎటువంటి మంత్రాలు లేకుండా ఒక చిన్న పని చేస్తే అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చెయ్యాలి. ఈ మిరియాల పరిహారం చాలా మంచిగా పనిచేస్తుందండి. మిరియాలతోటి ఎంతో ఆరోగ్యం ఉందని మనందరికీ తెలిసిన విషయమే. అలానే పరిహార శాస్త్రంలో ఈ మిరియాలు చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏదైనా కూడా చక్కగా ఫలితం ఇస్తాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే పరిహారం చేయడానికి వినియోగించుకోవాలి. ఈ నల్ల మిరియాలతో మాత్రమే పరిహారం చేయవలసి ఉంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమయంలో అంటూ ముట్టు ఉండకుండా చూసుకోవాలి. మగవారైతే మద్యం సేవించి ఉండకూడదు. అలాగే మాంసాహారాన్ని సేవించి ఉండకూడదు. ఆ రోజుల్లో మాత్రమే ఈ పరిహారం అనేది చెయ్యాలి. అప్పుడు మాత్రమే పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి, తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినడానికి ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. ఫలితం చక్కగా మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది శనివారం రోజున కానీ లేదా మంగళవారం రోజున మాత్రమే చెయ్యాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు ఖచ్చితంగా చేసేటప్పుడు మనం రాత్రి వేళల్లో మాత్రమే ప్రయోగాలను చేసి తీరాలి. ఆ సమయంలో చేయటం వల్ల చక్కటి ఫలితాలైతే వస్తాయి. ఈ ప్రక్రియను చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చెయ్యండి. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితిలో ఇది చెయ్యవద్దు, మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే ఈ పరిహారాన్ని అయితే చేయండి. మీరు కోరుకున్నటువంటిది ఏదైనా కూడా తప్పకుండా మిమ్మల్ని చేరి తీరుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పకుండా కావాలి అని అనుకుంటే ఇది 2 సార్లు తప్పకుండా చేయాలి. ఆదివారం ఒకరోజు, మంగళవారం ఒకరోజు ఈ పరిహారాన్ని చేయవచ్చు. చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా కానీ, ఆడవారైనా సరే మగవారైనా సరే, వారిని ఏ విధంగా మీ వైపు మలుచుకోవాలని లేదా మీతో ఏ విధంగా ప్రవర్తించాలన్నది, మీ వైపున ఉండాలి అన్నది మీ మనసులో ఆలోచించుకోవాలి. ఒక 5 మిరియాలను తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీరు అనుకూలంగా మారాలి అని అనుకుంటున్నారో, మీ వైపు ఎలా చెప్పినట్టు వినాలి అని అనుకుంటున్నారో, మీ వైపుకు ఎలా తిప్పుకోవాలని అనుకుంటున్నారో మీరు ఆ 5 మిరియాలను చేతిలోకి తీసుకొని గుప్పెల్లో పెట్టుకొని ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలి అని అనుకుంటున్నారో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని మనసులో అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత ఆ మిరియాలను తెల్లటి కాగితంలో వేసి ఒక పొట్లం కింద వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టివేయాలి. ఇలా పొట్లం కట్టిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మనం పొట్లాన్ని అయితే కట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొట్లాన్ని మీరు తీసుకుని వెళ్ళి ఎవరూ చూడకుండా ఏకాంత ప్రదేశంలో, అంటే ఇంట్లో మాత్రమే ఈ పొట్లం కాల్చడం అనే ప్రక్రియ అయితే అస్సలు చేయకూడదండి. కేవలం ఇది ఇంటి బయట మాత్రమే చేయాలి. దానికోసం గాను మీరు ఈ పొట్లాన్ని తీసుకొని ఇంటి బయటకు వెళ్ళాలి. ఇంటి బయటకు వెళ్ళిన తర్వాత దీనిపై ఒక కర్పూరాన్ని వెలిగించినట్లయితే మొత్తం అంతా కూడా ఇది కాలిపోతుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చక్కగా అంతా కూడా కాల్చి వేసేయాలి. దీని ద్వారా పొట్లంలో ఉన్నటువంటి మిరియాలన్నీ కూడా చక్కగా కాలిపోతాయండి. ఇలా కాలిపోయిన తర్వాత ఈ పొడిని తీసుకెళ్ళి ఏదైనా పారే నీటిలో కానీ షింక్లో కానీ వేసేసి కొద్దిగా నీటిని వదిలేయాలి. దీని ద్వారా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే మీ వశం కావాలని కోరుకుంటున్నారో వారు చక్కగా మీ మాట వినడం, ఇకపై మీ వైపే మాట్లాడడం జరుగుతుంది. ఈ చిన్న పరిహారాన్ని అయితే మీరు చేసుకుని చక్కగా మంచి రిజల్ట్ని అయితే పొందవచ్చు. Thank you for watching.